వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులకు సంబంధించి సిబిఐ, ఈడీ రెండు కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి రెండు విచారణ సంస్థలు ప్యారలల్గా విచారణ చేసినా కూడా మొదట సిబిఐ కోర్టు తీర్పు వెలువరించిన తర్వాతనే ఈడీ కోర్టు తీర్పు వెలువరించాలి అని చెప్పి రెండు విచారణలు ప్యారలల్గా జరిగిన మొదట సిబిఐ కోర్టు తీర్పు వెలువరించిన తర్వాతే ఈడీ కోర్టు తీర్పు వెలువరించాలి అని తెలంగాణ హైకోర్టు తీర్పిస్తే ఆ తీర్పును ఇంతకు ముందే విజయసాయి రెడ్డి గారితో పాటు భారతీ సిమెంట్స్ కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. తాజాగా ఆ పిటిషన్ను విచారించిన సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ఆ ధర్మాసనం వాళ్ళు ఏమంటారు అంటే, ఇప్పుడు ఇది ముందు అంటే ఇప్పుడు వీళ్ళు ఏమని ఛాలెంజ్ చేశారు భారతీ సిమెంట్ విజయసాయి రెడ్డి వీళ్ళు, సిబిఐ విచారణ పూర్తిగా అయిపోయిన తర్వాతనే ఈడీ విచారణ అనేది మొదలెట్టాలి, రెండు విచారణలు ప్యారలల్గా చేయకూడదు, మొదట సిబిఐ విచారణ అయిపోవాలి, తర్వాత ఈడీ విచారణ మొదలెట్టాలి అని వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. తెలంగాణ హైకోర్టు ఏమిచ్చింది, రెండూ ప్యారలల్గా చేయొచ్చు, సిబిఐ కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఈడీ కోర్టు తీర్పు ఇవ్వాలి అని అన్నారు. అసలు ఈడీ కేసులకు మూలం సిబిఐ కేసులే కాబట్టి సిబిఐ కేసులు ముందు విచారించండి, తర్వాత ఈడీ కేసులు విచారించండి. సిబిఐ కేసులు కనుక తేలిపోతే ఇక ఈడీ కేసులు విచారించడానికి ఏముండవు కదా, అంటే సిబిఐకే కాదు, సిబిఐ కేసులే కదా మూలం వాటికి. కాబట్టి మొదట సిబిఐ కేసులు విచారించేది అయిపోయిన తర్వాత ఈడీ కేసులు విచారించమని భారతీ సిమెంట్స్ విజయసాయి రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని విచారించి సుప్రీంకోర్టు ఏమంటది అంటే, ఈ మొత్తం ఎపిసోడ్లో ఏది ఎలా జరగాలి అన్నది ఆ హక్కు ట్రయల్ కోర్టుకు మాత్రమే ఉంటుంది. సో మీరు ట్రయల్ కోర్టుకే వెళ్ళండి, అక్కడే ఈ విషయాన్ని పరిష్కరించుకోండి, మేము ఆ మేరకు ఉత్తర్వులు ఇస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు చెబితే, అటు విచారణ సంస్థ తరపున న్యాయవాది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ తరపున సాలిసిటర్ జనరల్ కూడా వాళ్ళు ఏమంటారంటే, దీనికి సంబంధించి మరికొన్ని కేసులు కూడా లింక్ అయి ఉన్నాయి, సో అన్ని కేసులను పరిష్కరించి ఒకేసారి ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడిగేసరికి తదుపరి విచారణ 2 వారాలకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు, ఆ కేసులను బేస్ చేసి ఈడీ కేసులు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతీ సిమెంట్స్ విజయసాయి రెడ్డి గారి పాయింట్ ఏంటి, మొదట సిబిఐ కేసులు వాటిని బేస్ చేసి ఈడీ కేసులు, కాబట్టి సిబిఐ కేసులు విచారించేయండి, అయిపోనీయండి, తర్వాత ఈడీ చేయండి అంటున్నారు.
ఒకవేళ సిబిఐ కేసులు కొట్టేశారనుకో, అప్పుడు ఇంక ఈడీ కేసులే ఉండవు కదా అన్నది వాళ్ళ పాయింట్. బట్ సుప్రీంకోర్టు ఏమో మీరు వెళ్ళి ట్రయల్ కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇది చాలా కీలకమైన పాయింట్. మరి ట్రయల్ కోర్టు ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం.